ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు రాజావీధిలో వెలిసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నూతన ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేవాలయ అభివృద్ధికి నూతన ధర్మకర్త మండలి కృషి చేయాలని తెలిపారు. చైర్మన్గా కంటి రామ్మోహన్ రావు, సభ్యులుగా మంగళపురి గోపాల్, పర్వత శివరంజని, గుడి మంజులమ్మ, ఆరుముళ్ల శ్రీరంగ, పేపాళ్ల అమరయ్య, నాయుడు, ఓజిలి బాబు, ఎద్దులపూడి సృజన, కొమ్మ రవీంద్రబాబు ప్రమాణ స్వీకారం చేశారు.
ఒక ఉద్దేశంతో ముందుకు పోవాలి. చాలా సంతోషంగా.
ఒకరో సైడ్కు ఉండండి, కొంచెం అట్టే ఉండండి. రానండి రానండి రానండి.
ఈ కార్యక్రమం అయిన తర్వాత సన్మాన కార్యక్రమం ఉంది.
సోదరులు అలాగే పెద్దలు ఎల్సీ గోపాల్ రెడ్డి గారిని కూడా వేదిక కోరుతున్నాం. చెంచురామయ్య గారిని, బిల్లు చెంచురామయ్య గారు వేదిక మీద రావాల్సిన, పులిం శరణ్ గారు పార్టీ అధ్యక్షుడు పులిం శరణ్ గారిని.
నచ్చిపోయేటప్పుడు ఇక్కడికి వచ్చి సేద తీర్చుకొని గుడారాలు వేసుకొని ఈ కోనేరులో స్నానం చేసి దేవుణ్ణి దర్శించుకొని పోయేదట. అంటే గుడారాలు వేసుకొని ఇక్కడ ఉంటున్నారు కాబట్టి ఇది గుడారాల ఊరు గూడూరుగా ప్రసిద్ధి చెందింది.
మన ప్రముఖుడు మన ఎమ్మెల్యే గారైన డాక్టర్ బాలచంద్ర కుమార్ గారికి నమస్కారాలు. ఇక్కడికి వచ్చేసిన పెద్దలు, గౌరవనీయులు, స్టేజీ మీద ఉన్న అందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. అదేవిధంగా స్టేజీ ముందున్న పెద్దలకు అందరూ కూడా నా యొక్క నమస్కారాలు. ఇదే విలేకరులకు కూడా నా యొక్క నమస్కారాలు. అయ్యా, ఈరోజు మనకి చాలా సంతోషమైన రోజు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి గుడి ప్రమాణ స్వీకారానికి మన గూడూరులో ప్రసిద్ధిగా ఉండే దేవస్థానం ఒకటే. దీనికి చాలా ఉంది. దీనికి ఏంటంటే తన మా నిమ్మకాయలో ఉండే సిద్ధారెడ్డి కూడా దీని గురించి చాలా కష్టపడి దీనిని దూరం తీసుకొచ్చాడు. అప్పుడు ఆ రోజు నుంచి కూడా కొన్ని చందాలు చేసి దాన్ని చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు రామ్మోహన్ సార్ కూడా దీనికి కష్టపడి డెవలప్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే స్వామికి కిరీటం చేయించాలంటే ఆయన ప్రతి ఒక్కరు కూడా తిరిగి దాన్ని చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన ఇస్తారు, ఆయనకి ఎవరైనా కూడా వస్తే కూడా అడిగితే కూడా ఇస్తారు. ఎందుకంటే 10 రూపాయలు తక్కువైనా కూడా వేసి చేయగలుగుతాడని కూడా ఒక నమ్మకం జనాల్లో ఉంది. కాబట్టి ఆయనకి దీనికి ఎంతమంది కాంపిటీషన్ వచ్చినా కూడా.
ఆచార వ్యవహారాల్లో ఎటువంటి లోటుపాట్లు లేకుండా భవిష్యత్తులో దేవస్థానం యొక్క అభివృద్ధికి దేవస్థానం జరగాల్సిన కార్యక్రమాలు కూడా సమర్థవంతంగా నిర్వహించాలని కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు సభ్యులందరూ కూడా ఒక్క రామ్మోహన్ రావు గారు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా కొత్త వాళ్ళే. అయితే రామ్మోహన్ రావు గారు ఇది నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసి ఈ దేవస్థానం యొక్క పూర్తి మూలాలు ఆయనకి తెలుసు. ఎప్పుడు ఏ కార్యక్రమం చేయాలా, భక్తులకి ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలా, ఇక్కడ పండుగలో వచ్చే భక్తుల్ని ఏ విధంగా సిస్టమేటిక్ గా దర్శన భాగ్యాన్ని కలిగించాలన్న విషయం రామ్మోహన్ రావు గారికి తెలిసినంతగా బహుశా ఎవరికి తెలియదని నేను అనుకుంటున్నాను. ఇటువంటి గొప్ప అవకాశం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి తిరుమలలో స్వామివారి యొక్క మూల విరాట్ ఏ విధంగా ఉంటాడో గూడూరు ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఎప్పుడో 400-500 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి దేవస్థానంలో స్థాపించినటువంటి.
దేంటైనా సరే నాకు అవుట్రైడ్గా సపోర్ట్ చేసి ఉన్నటువంటి మా అన్న శివన్న గారికి అందరూ కూడా పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే మా డాక్టరు, మా శ్రేయోభిలాషి, మా ఆప్తుడు, మా బంధువు, మా రమణయ్య డాక్టర్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి గూడూరులో ఉన్నటువంటి నా గూడూరు ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఇప్పుడే చెప్పారు పెద్దలందరూ కూడా, మా కిరణ్ కానీ, మా గోపాలన్న కానీ, సీనన్న కానీ, రామ్మోహన్ రావు గారు అంటే అజాత శత్రువు, ఎవరితో శత్రుత్వం ఉండదు, ఎవరు అడిగినా కానీ మంచి మనిషి అనేటువంటి పరిస్థితి. మొట్టమొదట నాకు ఐడియా వచ్చినప్పుడు నేను మా కిరణ్తో, పులింసినంతో, చెంచురామయ్య గారితో ముగ్గురితో మాట్లాడారు, మా పార్టీలో కూడా చెప్పారు, అయ్యా ఆ దేవాలయం చేయాలంటే రామ్మోహన్ రావు సార్ అయితేనే బాగుంటుంది, ఆయనకే ఇద్దాం, ప్రజలందరూ నచ్చుతారంటే అందరూ ఏకగ్రీవంగా మంచి పని చేస్తున్నారు ఎమ్మెల్యే గారు మీరు, అక్కడ ఆ సార్కి ఇవ్వండి అని చెప్పి చెప్పారు. ఎందుకు చెప్తారంటే ఆయన అంత మంచి మనిషి కాబట్టి అందరి హృదయాల్లో కూడా ఎక్కడ కూడా అది ఇది అని కూడా లేదనమాట. ఆ విధంగా అందరూ హృదయాల్ని దోచుకున్నారు. అదేవిధంగా ఆయన చేస్తారు. ఎందుకంటే మొట్టమొదట నా పరిచయం ఏంటంటే నేను ఉన్నటువంటి అశోక్ నగర్ ఏరియాలో ఒక హాస్పిటల్ అడిగిన వెంటనే ఆ రోజు జన్మభూమిలో ఆయన గారు కట్టించారు. నిజంగా చాలా ఉపయోగం పడింది, కానీ అక్కడ కొంత ఉపయోగించలేకపోతున్నారు. కానీ బ్రహ్మాండంగా హాస్పిటల్ కట్టించాడు ఆ రోజు. అలాగే మా చెంచురామయ్య ఇందిరానగర్లో స్కూలు విషయంలో కూడా మా సారు నిజంగా సహాయం చేశాడు. ఇంకా ఎన్నెన్నో ఈ దేవాలయంలో ఆయన చైర్మన్గా 4 సార్లు ఉన్నాడని చెప్పి చెప్తున్నారు ప్రజలందరూ కూడా. అంటే.